కళ్ళు చిన్నగా కనిపిస్తాను.
ఎండ కళ్ళు చిన్నగా కనబడతాయిరా.
1 గిదారా 2 3 3 3 2
ఇది పిచ్చి పని ఏమైపోయిందంటే, నాది పిచ్చి పని ఏమైపోయిందంటే, ఈ ముగ్గు సూపర్ అనిపిస్తుంది. అంటే కొంచెం ఇది నల్లగా ఎంత కలర్ వస్తే లోపలికి ఇట్లా దిగుతుంది కదా రంధ్రాలు రంధ్రాలు. నాదే బిడ్డ ఒక ఫోటో దిగుతావా?
అయిపోయింది. సింపుల్. పింక్ కలర్ కూడా చక్కగా
ఏమంటున్నా? ఏ వైట్ వైట్ వేస్తేనే మంచిగా కనబడుతుంది. కొంచెం కలర్ డార్క్ ఏ పింక్ లేదా?
నేను తిట్టాను. ఆకులు తీసాను. బాగుంది.
అదే అదే.
నాకు బ్రైట్గా అనిపిస్తుంది. బ్రైట్గా ఉంది, మంచిగా బ్రైట్గా ఉంది కదా. వెంకటేశ్వర స్వామి. నేను మంచిగా ఎత్తాలి ఫ్రెండ్ కన్నా.
సంధ్య రాణి, సంధ్య హాయ్.
కామెంట్స్ వస్తున్నాయా?
ప్రతి సంవత్సరం అండి 11 నుండి 1 అవరే ఈసారి అయితే ఇంకా అరగంట ఎక్కువనే ఇచ్చినట్టున్నారు.
ఫస్ట్ ఏమనుకున్నాను మంచిగా.
చాలా చాలా ఈవెంట్స్ ఉన్నాయి.
ఎల్లో కలర్ సరిపోతుంది ఉంది.
Satyanaarayana ఓ ఆడ మన వెంకటేశ్వరరావు సార్ మేడంని కూడా ఆడ వచ్చి కూర్చోమను. పోయి చెప్పాడు వచ్చి కూర్చోమను.
పిన్ని గడలు గట్లేసింది. పిన్ని పిన్ని పిన్ని
అమౌంట్.
దో అది పొట్టి గట్లేసింది.
అండ్ ఇంకా మీ అందరికీ ఏంటంటే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. అంటే ఇప్పుడే మా దృష్టికి వచ్చినటువంటి ఒక విషయాన్ని అయితే నేను చెప్తున్నాను. ముగ్గులు వేసిన తర్వాత చూడండి, మనందరికీ తెలుసు సంక్రాంతి అంటేనే రంగుల పండగ,
ఇగో యూట్యూబర్ 30.2K subscribers, 30.32,000
అది అప్పుడే తీసుకొచ్చేసినావా?
సంక్రాంతి అంటేనే మనందరి
అది అప్పుడే తీసుకుంటే వీడియో.
30,000.
3 రోజులుగా కూడా మనం చాలా
ఓకే.
సో అలాంటి చక్కటి
మా మిస్సెస్, మా డాటర్.
ఓకే.
రంగవల్లికలు ఈ రోజు ఒక పోటీలో వేయటానికి మీరందరూ ఇక్కడికి వచ్చారు.
ఓకే.
చాలా బాగా వేస్తున్నారు. కానీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ రంగులు ఇలాగే ఉండనివ్వండి. మీరు రంగులు వేసిన తర్వాత పోయిన సంవత్సరం కొంతమంది ఆ రంగుల్ని మళ్ళీ ఎత్తుకొని తీసుకొని వెళ్ళారంట. దయచేసి ఈ సంవత్సరం అలాంటివి ఏమి చేయకండి. అందరూ కూడా ఆ ముగ్గులని అలాగే ఉంచండి. మీరు సో ఈవినింగ్ దాకా కుదిరితే రేపు ఎల్లుండి పండగ రోజు దాకా కూడా మీరు
కిచెన్ పిన్ని
హ్మ్.
కిచెన్ కిచెన్
వేసినటువంటి ముగ్గులు అలాగే ఉంటాయండి.
హ్మ్.
మీరు ఎలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దు. ప్రకృతి కూడా మనకు సహకరించి ముగ్గులను అలాగే ఉంచుతుంది అనుకుంటాం. కాబట్టి ఎవరు కూడా దయచేసి ఆ ముగ్గుల్లో ఉన్నటువంటి రంగులను మళ్ళీ ఎత్తుకొని తీసుకొని వెళ్ళకండి.
ఉంది. టైం ఉంది ఇంకా వేయండి.
అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. ఓకేనా? సో టైం
అంటే అవి వెరైటీ కలర్స్, అందుకే అప్పుడు ఎత్తుకుపోయిళ్ళు. ఇవి ఎత్తుకుపోరాదు.
అది గచ్చు పైన ఎత్తుకొని వెళ్ళి, ఇక్కడ కాదు. ఒక ఆమె బాధలు ఎత్తుకోలేదారా మొక్కది.
అంటే అవి రౌండ్లు ఉన్నాయి.
హ్మ్.
అంటే అవి వేరే కలర్స్ పిన్ని, ఇవి కాదు.
తీసిన్నారా?
వేరే కలర్స్ అవి, ఇవి కాదు.
తెలుగు రాద్దామా?
Sandhya hi, Gangaraju hi.
పిన్ని మొత్తం ఎత్తుకుపోయింది గాలి, ఎత్తుకుపోయింది.
కొంతమందికండి గాలి అయితే వస్తుంది. గాలి రావడం వలన ముగ్గు అయితే కొట్టుకోబోతుంది. 12:12 అయితే అవుతుంది. 1.5 అవర్ అయితే ఇచ్చారు.
లెక్క నుంచి
ముగ్గులు అయితే కంప్లీట్ కావడానికి అయితే వచ్చేసినాయి.
ఆ సారి ఒక్కొక్కరు వేసిర్రు, ఈసారి బాగా మంది అవుతారు. ఏం కాదు పిన్ని, ఆ సారి ఒక్కొక్కరు వేసింది, ఈసారి నేనన్నా హెల్ప్ చేసాను. ఇక్కడ హెల్ప్ అయిపోయింది, ఇక్కడ హెల్పింగ్.
దేవి గారు హలో అండి, నైస్ ముగ్గులు అని చెప్తున్నారు. మీకు కూడా హాయ్. లైవ్లో ప్రజెంట్ అయితే వాతావరణం అయితే ఇలా ఉందండి.
అట్లా కూడా చెప్తారా?
మరి ఏమని చెప్పాలి చెప్పరు.
ఇక్కడ ముగ్గులు బాగున్నాయి, మీరు కూడా చేసుకోవచ్చు ఇప్పుడు.
దేవి గారు ఎక్కడ ఉంటారు మీరు?
అంటే కామెంట్సా?
అరే నా చీర అయితే ఎవ్వరు ముగ్గు దొక్కకుండా ఎవర్రా.
అబ్బా గీ ఆవును చూస్తే
Sankranti is the best time to visit the city. Devi గారు thank you comment పెట్టినందుకు.
బాగుంది. నెక్స్ట్ వచ్చిన మంచిగా ఉంది కదా. ఈడ బాగానే ఉంది, అంత బ్లాక్.
కంప్లీట్ అయిందా? ఓకే.
అది కూడా బాగుంది.
టైం ఉంది ఇంకా 15 మినిట్స్. ఈసారి కొంచెం ఎక్కువనే ఇస్తున్నారు. వేయాలనుకుంటే ఇంకా వేయొచ్చు. మీ ముగ్గు సూపర్ ఉంది.
బాగుంది.
బాగుంది. ఇంకా పావు గంట ఉంది. పావు గంటలో అది కంప్లీట్ చేసేయండి. 12:40 అటనా? ఓకే. ఓకే. మీ ముగ్గులకి ప్రైజ్ రావాలి. ఇక్కడ ఏంది అంటే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక ప్రైజ్ అయితే ఇస్తారండి. చాలా చోట్ల మనం వేసి గెలిచిన వాళ్ళకి ప్రైజ్ వస్తది. గెలవని వాళ్ళకి ఏమీ ఉండదు. బట్ ఇక్కడ హరినిలయ విలాస్ వాళ్ళు ఏంది అంటే కంపల్సరీ ప్రతి ఇయర్ అయితే ఒక గిఫ్ట్ అయితే ఇస్తారు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి. మేడం మీ పేరు?
వి రజని, వి రజని రెడ్డి.
ఓకే. Okay madam. మంచిర్యాలగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
లేదమ్మా.
హరినిలయ విలాస్ గురించి చెప్పండి. ఓకే. ఓకే. మేడం మీ పేరు? యాక్చువల్లీ అంటే ఈ మేడంని నేను చూసాను. ఆ మేడం నాకు తెలుసు కానీ నేను ఆ మేడంకి తెలియదు అంతే. అదే. అంటే లాస్ట్ ఇయర్ నేను ఇక్కడికి వచ్చిన. అలా మణిమాల మేడం గారు వస్తారు కదా!
ముగ్గేసావా?
తనతో.
ఈసారి లేదు, తను తిరుపతి వెళ్ళాలి.
ఓకే. ఆ! అదే.
ఈసారి వేయలే మరి ముగ్గురు.
ఈసారి నేను వేయలేదు. లాస్ట్ ఇయర్ వేసా.
ఎందుకు మళ్ళీ ఈసారి వేయలే?
అయ్యా! వేయాలనే వేయలేదు కదా! కంగ్రాట్స్ అందరికి. ఆల్ the best చెప్పండి దేవి గారు. తనైతే ముగ్గు బాగా వేస్తుందండి. బట్ ఏందంటే ఇక్కడ చెట్లు ఎక్కువగా ఉండడం వలన ఇక్కడ గాలైతే ఎక్కువగా వస్తుంది. చిన్న పిల్లలండి. చిన్న పిల్లలు అల్లరి చేస్తూనే ఉండాలి. ఇలానే ఉండాలి. అల్లరి చేయకపోతే వాళ్ళు పిల్లలే కాదు. కంపల్సరీ అల్లరి చేస్తూ ఉండాలి. ఈ పాప చూడండి ఇక్కడ మొత్తం అన్నీ పడేసింది. వాళ్ళ మమ్మ అయితే సంక్రాంతిలో మరి బియ్యం ఎందుకు తెచ్చినావు నువ్వు?
ఇగో ఇక్కడ వేసిన చూడండి.
ఆహా! ముగ్గులో అయితే ఇట్లా బియ్యంతోనైతే వేయడానికైతే బార్డర్స్ ఏద్దామనైతే బియ్యం అయితే తీసుకొచ్చిందండి.
బార్డర్స్ వేద్దామని తెచ్చాను కానీ ముగ్గు గాలి వల్ల ముగ్గు అవ్వట్లేదు.
ఆ చిన్న పాప అయితే బియ్యం మొత్తం పడేసింది. బియ్యం మొత్తం నువ్వే పడేసినావా? హ్మ్. ఆ? హ్మ్.
చెరిగిందంట.
చెరిగిందా? ఆహా! ఇదండి చెరగడం చిన్న పిల్లలు. ఆ అమ్మాయి పాప ఏం చెప్తాందంటే బియ్యం చెరిగినా అని చెప్తుంది.
చెరీలో చెరీలో ఉంటుంది.
వచ్చినాయి నీకు మాట.
మనం జడ్జి
వెరీ గుడ్, మంచిగా మాట్లాడారు.
ఇవన్నీ ప్రైజులండి. గెలిచిన వాళ్ళకి ఇవ్వడానికైతే తెప్పించారు.
అది వశీకరణ కోసం చేస్తారు. వశీకరణ అంటే ఇప్పుడు ఒక పొలిటీషియన్ ఉన్నాడు, ప్రజలందరూ తనకు ఓట్లు వేయాలి అంటే తన వశీకరణ అన్నది వాళ్ళ మీద.
ఫస్ట్ ప్రైజ్ 5,000 అండి. సెకండ్ ప్రైజ్ 3,000, థర్డ్ ప్రైజ్ 2,000.
కేసీఆర్ చేశారు కూడా, రాజశ్యామల యాగం చేశారు,
1000 రూపాయలలో అయితే ముగ్గురికైతే ప్రైజులు అయితే ఇస్తారు.
రాజశ్యామల కూడా చేశారు. వచ్చిన కొత్తలో సిద్దిపేటలో జగద్గిరి గుట్టలో చేసినప్పుడు చేశారు.
మేడం గారు, మీ పేరు?
సుమన చైతన్య అండి, మంచిర్యాల.
ఎక్కడి నుండి వచ్చారు? మంచిర్యాల. వర్క్ చేస్తారా?
ఎస్ అండి. I'm teacher, working as a teacher and I'm psychologist అండి.
మేడం, నేను Sravana Sandhya 9999 YouTube channel live ఆన్లో ఉంది. మీరు ఏదన్నా చెప్పాలనుకుంటున్నారా?
<laughs> యా,
చెప్పండి.
ఓకే అండి. So I'm doctor Sumana Chaitanya. ఈ రోజు ఇక్కడ చక్కగా మీరు అందరు చూస్తున్నారు, హరినిలయ విల్లాస్ వారు కండక్ట్ చేస్తున్నటువంటి, నిర్వహిస్తున్నటువంటి సంక్రాంతి ముగ్గుల పోటీలకైతే మేము జడ్జిలుగా రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించిందండి, జడ్జిగా కాకుండా పార్టిసిపెంట్గా కూడా ఉంటే బాగుండేది అని. ఎందుకంటే చాలా చక్కగా అందమైన ముగ్గులని వాళ్ళు అలవోకగా ఎన్నో రంగులను కలిపి, అంటే నేను ఒక సైకాలజిస్ట్గా ఏంటంటే మన జీవితంలో కూడా మనం చాలా రంగులను చూస్తూ ఉంటాము. రోజు రోజు మారుతున్న కొద్దీ రకరకాల రంగులని మనం వాటిని మన జీవితానికి అన్వయిస్తూ ఉంటాము. సో అలాంటి ఒక చక్కటి సుహృద్భావ వాతావరణంలో, అలాగే ఇక్కడ యాక్చువల్గా ఇది మంచిర్యాలలో ఉన్నామా మనం ఎక్కడున్నామా అని అర్థం కాకుండా ఒక చక్కటి ప్రశాంతమైనటువంటి ప్రదేశంలో ఉండి వాళ్ళు చక్కగా ముగ్గులు వేస్తున్నారు. సో ఇలాంటి పోటీలకు రావటం అయితే చాలా సంతోషాన్ని ఇచ్చింది. నిర్వాహకులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
పర్టిక్యులర్‌గా మిమ్మల్ని ఇన్వైట్ చేశారు గనుక మీకెలా అనిపిస్తుంది?
<laughs> అంటే ఇంతకు ముందు
అంటే చాలామంది ఉన్నారు. మిమ్మల్ని కూడా గెస్ట్‌గా ఇన్వైట్ చేశారంటే కొంచెం హ్యాపీనెస్ ఉంటది గదా!
<laughs> అయ్యా, నేనంటే దగ్గర దగ్గరగా మేము చాలా సంవత్సరాల నుంచి జడ్జిగా వెళ్తూ ఉంటాము, జడ్జిమెంట్కి వెళ్తూ ఉంటాము. సుమన చైతన్య అంటే మంచిర్యాల ప్రజలకైతే చాలా మందికి సుపరిచితమే.
హ్మ్.
అలాగే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా చాలా మందికి రోజు సుమాట అనే కార్యక్రమాన్ని చూస్తూ ఉంటారు అందరూ.
ఓకే.
సో చాలా మందికి తెలుసు.
హ్మ్.
అయితే ఒకటి ఏంటంటే జడ్జిగా నేను ఇందాక అదే చెప్పాను, జడ్జిగా కంటే ఒక పార్టిసిపెంట్గా వస్తే నేను ఇంకా ఎంజాయ్ చేసేదాన్ని.
హ్మ్. ఓకే.
నాకైతే అట్లాగా అనిపించింది. ఎందుకంటే బాగుంది, ఇక్కడ కూర్చొని వేయడం కూడా చాలా కంఫర్ట్గా ఉంది.
హ్మ్.
ఏంటంటే ఒక ప్రశాంతంగా ఉంది, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవు మనకు.
హ్మ్.
So దానివల్ల అంటే ఎక్కడో బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లోనో మరెక్కడోనో వేస్తే ఆ క్రౌడ్కి కానీ దానికి కానీ మనకు డిస్ట్రాక్షన్స్, డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి.
okay.
ఇంతవరకు మేము చూసినవి అలాంటివే.
హ్మ్.
ఇక్కడ మాత్రం చాలా ప్రశాంతంగా బాగుంది.
చాలా పీస్‌ఫుల్‌గా ఉంది ప్రెజెంట్ ఇక్కడ.
యా, పీస్ఫుల్గా ఉంది. అందరూ మీరు చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎవరిది వాళ్ళు వాళ్ళ పనిలో నిమగ్నులై ఉన్నారు.
అవును. అవును. అవును.
అంటే ఒక ప్రైజ్ కోసము మరి ఇంకా దేనికోసం అని కాకుండా మేము ఒక కమిట్మెంట్ తోటి ముగ్గు వేయాలి అన్నదే వాళ్ళల్లో కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
Thank you అండి. Thank you.
Okay.
12:20 ఓన్లీ. ఇంకా ఉంది. ఇంకా 20 మినిట్స్ ఉంది.
మరి అది చెప్పరా ఒకసారి వాళ్ళకి? ఇంకా 20 మినిట్సా? 10 మినిట్స్ ఇంక్రీజ్ చేశారా?
ఆల్రెడీ 12:20 అయిందండి, 12:20. మనం ఇంకొక 10 నిమిషాలు ఇచ్చాం కాబట్టి 12:30 నుంచి 12:40 దాకా పెరిగింది కాబట్టి సో ఇంకొక 20 నిమిషాల సమయం మీ దగ్గర ఉంది. ఒకసారి దాన్ని గమనించి మీ ముగ్గును సాధ్యమైనంత వరకు ఆ ఇన్ టైంలోనే కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి.
మేడం ఏమన్నా చెప్పదలుచుకున్నారా? సింపుల్‌గా ఒక లైన్. ఓకే.
ఒక్క మేడం చెప్పింది అందరిది. ఎవరేం చెప్పినా అదే 4 నిమిషాలు.
ఆ, మన ఇష్టం. అంటే సింపుల్‌గా ఏదైనా చెప్పాలంటే చెప్పొచ్చు.
ఆ!
మేడం గారు మీ బొట్టయితే చాలా బాగుంది. <laughs>
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాము. జడ్జిమెంట్‌కి రండి అని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. హరివిల్లా వాళ్ళు. నాకు అక్కడ కొంచెం పనున్నా, ఎందుకంటే తెలుగింటి సాంప్రదాయాలను కాపాడడానికి ఒక 50-60 మంది మహిళలు ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎట్లా వేస్తున్నారు, సాంప్రదాయాలు కాపాడేటట్టే వేస్తున్నారా, లేకపోతే మన సంక్రాంతి అనేది మన తెలుగువారి పండగ. ఆ పండగని వాళ్ళు ఎట్లా జరుపుకుంటున్నారు, పండగ అనేది ముగ్గులో కనిపించాలి అనేది నిన్న పోస్టర్ విడుదల చేసినప్పుడు నేను చెప్పాను.
ఓకే.
అలా వేస్తున్నారా లేదా చూద్దాము. <chuckles> ఇంకొకటి ఎంకరేజ్మెంట్ అని కూడా కొంచెం ముందే వచ్చాం మేము.
Okay. Thank you madam మీరొచ్చినందుకు.
సార్ వాళ్ళందరూ వస్తున్నారంట.
మేడం బిజీగా ఉన్నా గూడా తన పనులు పక్కకు పెట్టి పర్టిక్యులర్‌గా దీని గురించి అయితే వచ్చారు. వాళ్ళకైతే ధన్యవాదాలు చెప్పాలి మనం.
దాంట్లో
మేడం గారు మీ పేరు?
నేనేం చెప్పలేనమ్మా.
తను హైదరాబాద్ నుంచి వచ్చారు.
సంధ్యారెడ్డి.
జస్ట్ ఆల్ the బెస్ట్ చెప్పండి అందరికి సరిపోతది.
అది చెప్పండి, అది చెప్పండి.
సంధ్యారెడ్డి నా పేరు.
హ్మ్.
హరినిలయ విల్లాస్ ఏమంటారు, one of the director.
నిన్న అమ్మ వాళ్ళు
Okay.
And నేను కూడా ఫస్ట్ టైము, ఎక్కువ నేను హైదరాబాద్లో ఉంటాను.
Okay madam.
చాలా బాగా చేస్తున్నారు.
హ్మ్.
చేయించే వాళ్ళు కూడా వీళ్ళు బాగా ఆర్గనైజ్ చేశారు.
ఓకే.
చాలా మంది వచ్చారు. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది.
Okay madam. Thank you.
Aunty చెప్పమ్మా అంటే
Madam గారి ఆల్రెడీ ఇంటర్వ్యూ అయిపోయింది. మన వీడియోలో ఆల్రెడీ లైవ్‌లో కనబడింది అప్పుడే.
ఇంకొకళ్ళు చెప్తారు.
ఇంకొక మళ్ళీ ఏం చెప్తాం ఇక.
అదే చెప్పండి.
ఆల్ the best చెప్పండి అందరికి అంతే.
అది హరినిలయ.
ఓకే. మేడం గారు మీ పేరు?
నా పేరు అరుణ.
ఆహా! అయింది.
నేను మంచిర్యాల మున్సిపాలిటీలో పనిచేస్తాను.
Okay madam.
Harinilaya villas వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. ప్రతి ఇయర్ కూడా ఏదో ఒక ప్రోగ్రాము అరేంజ్ చేస్తున్నారు. కాబట్టి వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ఇక్కడికి వచ్చిన కాన్సెప్ట్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you madam.
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you. Madam గారు జస్ట్ ఆల్ the best చెప్పండి.
ఇందాక నేను All the best.
Okay.
నీది కూడా అయిపోయిందా?
ఆ!
ఎన్ని కేబుల్ టీవీలు ఉన్నాయి? ఏదో కేబుల్ టీవీ అని ఒకటే.
ముగ్గులు వేయడానికే కాదండి, వాళ్ళతో పాటు చిన్న పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళకైతే చైర్స్ అయితే వేశారు. సార్ ఇదైతే ప్రజెంట్ అయితే లైవ్ నడుస్తుంది. మీరేమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు.
Okay okay carry.
చెప్తారా?
First of all Mancherial జిల్లా గౌరవ మహిళా మనులందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మా హరినిలయ విల్లాస్ యాజమాన్యం ఆధ్వర్యంలో మహిళలకు ప్రీతిపాత్రమైనటువంటి ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని గత 2 ఇయర్స్ నుంచి కూడా మేము రెగ్యులర్గా ఆర్గనైజ్ చేస్తున్నాము. దీనిలో చాలామంది యాక్టివ్గా పార్టిసిపేషన్ చేస్తున్నారు. వాళ్ళకు మేము నగదు రూపాన ఫస్ట్ ప్రైజ్ 5,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 3,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 2,000, 1,000 రూపాయలు 3 కన్సలేషన్ ప్రైజెస్ కూడా మేము ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము ఒక అందమైన బహుమతిని కూడా అందజేయడం జరుగుతుంది. సో కాబట్టి మహిళలు యాక్టివ్గా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేషన్ చేస్తున్నారు. ఇదే కాకుండా మేము మహిళలకు సంబంధించిన ఇతర కార్యక్రమాలు కూడా మేము రెగ్యులర్గా చేస్తాము. అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అలాగే మదర్స్ డే, ఇలాంటి కార్యక్రమాలను కూడా మేము నిర్వహిస్తుంటాము. సో కాబట్టి మహిళలు యాక్టివ్గా పార్టిసిపేషన్ చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరొకసారి మహిళా మనులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you sir.
మరి పంపుతారా అది? మరి లేదు.
ఆల్రెడీ మీ ఛానల్లో లైవ్ కనబడుతుంది.
అవునా?
నా Sravana Sandhya 9999
ఏంటి అది? ఏంటి ఏంటి? శ్రావణ సంధ్య 9999.
99.
ఒక చేరి
సార్ మీరు ఏమైనా చెప్పదలుచుకుంటారా? ఓకే
కూర్చోండి. రౌండ్ ఫిగర్
సార్, మీ పేరు?
పూర్ణం కుమార్
మహిళలకు ఏమైనా చిన్నగా సంక్రాంతి.
మేడం చెప్పింది, అట్లా మేడం చెప్పింది కదా.
Okay sir, thank you.
Madam చెప్పింది కదా,
ఓకే.
అక్కడ అందరి దగ్గర ఆ మేడంల దగ్గర తీసుకోండి.
అందరితో అయిపోయింది ఇంటర్వ్యూ.
అందరి అభిప్రాయాలు తీసుకోండి. అవును.
మెయిన్ అండి, మా ఇంట్లో ఉన్న మహిళలందరినీ సపోర్ట్ చేస్తూ వాళ్ళ టాలెంట్ని కూడా బయటికి తీసి, ఇలాంటి పెద్దవాళ్ళే అండి, వీళ్ళు సపోర్ట్ చేస్తేనే ఇంట్లో ఉన్న మహిళలందరూ డేరుగా వచ్చి వాళ్ళ టాలెంట్ అయితే నిరూపించుకుంటున్నారు. వీళ్ళనైతే మనం thank you sir.
Welcome, welcome.
okay okay అండి.
నమస్తే.
నా తరపున, మహిళలందరి తరపున ధన్యవాదాలు.
మీ గుడ్ నేమ్, మీ పేరండి?
Thank
Sravana Sandhya.
Ravana Sandhya. Oh very nice.
Okay.
Ravana Sandhya.
you మేడంతో మాట్లాడేది.